ఈ పెన్షన్ రూపాయి అందితే తప్ప జీవితాలు కూడా గడవని వారికి నెల నెల ఒకటో తారీఖున పెన్షన్ ఇంటికే వచ్చి చేతికే ఇచ్చిపోతా ఉన్న వాలంటీర్లను ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి పెన్షన్ ఇవ్వటానికి వీలు లేదని ఎన్నికల కమిషన్ చంద్రబాబు నాయుడు గారు తన మనుషుల చేత ఫిర్యాదు చేసి ఆదేశాలు ఇప్పించాడు.
పేదలకు మంచి జరుగుతుంటే ఎల్లో మాఫియా తట్టుకోలేకపోతుంది.
ఆ విలేజ్ వాలంటీర్లు వాళ్ళతో పెద్ద ప్రమాదం వచ్చి పడింది. ఐదు వేల రూపాయలతో మీరు ఏం ఉద్యోగం అది? గోను సంచులు మోసే ఉద్యోగమా? బియ్యం సంచులు మోసే ఉద్యోగం మేము పెద్ద ఎత్తున ఇచ్చేసామని కథలు మాట్లాడతారా మీరు? వీళ్ళు పోయే చేసే పనులు ఇలాంటి తప్పుడు పనులా?
చంద్రబాబు నీచ రాజకీయాలకు కాకినాడ రూరల్ నియోజకవర్గం తురంగిలో వెంకట్రావు అనే వ్యక్తి చనిపోయాడు. వాలంటీర్లు పింఛను పంపిణీ చేయరాదని గతంలో టీడీపీతో పాటు దాని వెనుక ఉన్న సిటిజన్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేసింది. ఇంటింటికి పింఛన్ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించకుండా వాలంటీర్లను అడ్డుకున్నారు. దీంతో ఇప్పుడు వృద్ధాప్య పింఛనుదారులు సచివాలయానికి వెళ్లి పింఛన్లు తీసుకోవలసిన దుస్థితి నెలకొంది. వెంకట్రావు అనే వ్యక్తి డెబ్బై ఐదేళ్లు పైబడిన బీసీ వర్గానికి చెందిన ఒక పేదవాడు. సచివాలయం నుండి పింఛను తీసుకోవడానికి వెళుతూ ఎండవేడిమి కారణంగా సచివాలయానికి చేరుకోలేక రోడ్డుపైన చనిపోయాడు. ఈ పాపం చంద్రబాబుదే. ఎల్లో హత్యపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. వెంకట్రావు మృతికి వైఎస్సార్సీపీ ఎమ్మెల్యే కురుసాల కన్నబాబు సంతాపం తెలిపి బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. సీఎం జగన్తో మాట్లాడి బాధిత కుటుంబానికి ఐదు లక్షల రూపాయల పరిహారం ప్రకటించారు.
ఒక రోజు పెన్షన్ ఆలస్యం అయితే కటకట్లాడిపోయే పరిస్థితిలో ఏం జరిగింది, వస్తా లేదా అని అలా కర్ర పట్టుకుని సాయం చేసుకుని వెళ్తూ దారిలో అక్కడ చనిపోవడం అనేది చాలా బాధాకరంగా ఉంది. కేవలం రాజకీయాల కోసం వాలంటీర్లను నియంత్రించి తద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి నష్టం చేయాలి రాజకీయంగా అనే ఉద్దేశంలో చంద్రబాబు నాయుడు వేసిన ఆ ఎత్తుగడల వల్ల ఇవాళ ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. వాలంటీర్లను నియంత్రించాలి, వాళ్ళ దగ్గర సెల్ ఫోన్లు తీసుకుని వాళ్ళ దగ్గర సిమ్లు తీసేసుకుని కనీసం వీళ్ళు కాంటాక్ట్ చేస్తే వాళ్ళ దగ్గర ఫోన్ లేదు. ఈ విషయాన్ని ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి వారి కుటుంబాన్ని ఆదుకోవడానికి అన్ని విధాల చర్యలు తీసుకుంటామని గౌరవనీయ ముఖ్యమంత్రి గారు తెలియజేశారు. ఆ వారి ఆదేశాల మేరకు ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియాగా ఇవ్వడానికని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. చాలా తప్పు ఇది. మానవత్వం ఉండాలి మనిషి అనేవాడికి, రాజకీయం తర్వాత.
టీడీపీ ఫిర్యాదు చేయకముందు సూర్యోదయానికంటే ముందే వాలంటీర్ల ద్వారా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేసేది. దుష్టచతుష్టయం కుట్రలతో ఇప్పుడు పేదలు ఇబ్బందులు పడుతున్నారు.
ఈ చంద్రబాబు నాయుడు గారి మనిషి ఈ నిమ్మగడ్డ రమేష్ చేత తానే ఫిర్యాదు చేయించి అరవై ఆరు లక్షల మంది పేదలకు నష్టం కలిగిస్తా ఉన్నా కూడా కనీసం ఇంకిత జ్ఞానం కూడా లేదు. ఆ వాలంటీర్ వ్యవస్థనే ఏకంగా రద్దు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నాడు అని అంటే ఇలాంటి మనిషిని ఏమనాలి అని ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా.